హాయ్, చూడండి, మా దగ్గర ఎక్కువ నడిచే వర్క్ ఇంకోటి ఇది స్పెషల్గా చెప్తున్నాను. మిర్రర్ వర్క్ అయితే నడుస్తుంది ఎక్కువ. చూడండి, ఇలా సింపుల్గా ఉంటుంది. ఫ్రంట్ అయితే అయిపోయింది. ఇంకొక హ్యాండ్ అయితే ఇక్కడ వేస్తున్నాను. హ్యాండ్ పైన కూడా సేమ్ నార్మల్గా వచ్చేస్తుంది, బార్డర్ లాగా వచ్చేసినాక మన పైన అనేది డాట్స్ అనేది సెట్ చేయాలి. ఫుల్ హ్యాండ్స్ అనేది ఇందులో లేదు, చూపిస్తాను చూడండి. ఇందులో చాలా రకాలు ఉంటాయి, ఏవైనా వేసుకోవచ్చు. కాకపోతే దీనికి సంబంధించిన డాట్స్ వేసుకుంటేనే బాగుంటుంది. చూడండి, సేమ్ మనకు బ్యాక్ నెక్లో లాస్ట్లో ఒక ఫ్లవర్ మధ్యలో సెంటర్లో ఎలా వస్తుందో ఇది అలానే ఉంటుంది. ఇది దీనికి సంబంధించిన డాట్సే. అయితే మనం ఫోరా ఫైవ్ హాఫ్ హ్యాండా ఫుల్ హ్యాండా అనేది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఇదైతే. చూడండి, హ్యాండ్కి అయితే కింద కంటిన్యూగా ఇదైతే బార్డర్ వచ్చేస్తుంది. దానిపైన ఆ డాట్స్ అనేది మనం వేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే కంప్లీట్గా మనకు బ్యా ఇదైతే కంప్లీట్ అయిపోతుంది. మనకు చూడండి, థ్రెడ్ అయిపోయింది, కాకపోతే కింద థ్రెడ్ అయిపోయింది. మనకు వర్క్ అనేది అలాగే నడుస్తుంది. చూడండి, ఒక్కొక్కసారి అదే ప్రాబ్లం అవుతుంది. నేను థ్రెడ్ అనేది కింద పెడతాను, బాబిన్ పెట్టాక స్టార్ట్ చేస్తాను మళ్ళీ. ఇప్పుడైతే అస్సలు పడలేదు చూడండి. చూడండి, థ్రెడ్ అయితే పెట్టాను. ఇప్పుడైతే బ్యాక్ వెళ్ళాలి మనము. చూడండి, ఇలా ఇక్కడైతే మనకు ఇక్కడ వెళ్తే మనకు బ్యాక్ వెళ్తూ ఉంటుంది. ఎంతవరకు బ్యాక్ వెళ్ళింది అనేది మనకు ఈజీగా ఇక్కడ తెలిసిపోతుంది, చూసుకోండి. ఇంకొక హాఫ్ అవసరం లేదనుకుంటే ఫుల్ కూడా తీసేయచ్చు, కానీ సరిపోతుంది. చూడండి, మనకి ఎక్కడ వరకు అయితే వర్క్ పడలేదో అక్కడ వరకు వర్క్ అనేది పడుతుంది. ఇంకా కొంచెం చూడండి, ఇంకా అన్కంప్లీట్ ఉంది, ఒక లీవ్ అనేది అన్కంప్లీట్ ఉంది. అది కూడా మనం బ్యాక్ వెళ్ళి ఫుల్ చేసుకోవాలి. చూడండి, ఇలాగే చిన్న చిన్న అనేది నేను ఐడియాలు ఇస్తుంటాను. అంటే అందరికీ తెలుస్తుంది మిషన్ ఉన్న వాళ్ళకైతే, కానీ కొంచెం పబ్లిక్కి కూడా తెలుస్తుంది ఆ మిషన్ ఎలా రన్ అవుతుంది అది అనేసి. అందుగురించే నేను వీడియోస్ అయితే తీసి పోస్ట్ చేస్తున్నాను. చాలా చిన్న చిన్న ఐడియాస్ ఇవి, బ్యాక్ ఎలా వెళ్ళాలి, ఎలా మనం మిషన్ రన్ చేయాలి అనేది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మిషన్ కూడా తెచ్చి రన్ చేసుకుంటారు కదా, అందుగురించే చాలా మంచి బిజినెస్ అండి ఇదైతే. వేరే ఏది కూడా సక్సెస్ ఉండదు మనకు. టైలరింగ్ వర్క్, ఎంబ్రాయిడింగ్ వర్క్, మగ్గం వర్క్ సంబంధించింది అయితే లేడీస్కి చాలా బాగుంటుంది. వేరే ఆఫీసు అవి అంటే లేడీస్కి కొంచెం ఇబ్బంది అయ్యే పని కదా. ఇది ఇంట్లో ఉన్నా కానీ ఈజీగా మనం చేసుకోవచ్చు వర్క్ అయితే. చూడండి, మనకంతే కంప్లీట్గా వచ్చేసింది. ఇలా నీట్గా మొత్తం ఫినిష్ అయిపోయాక మనకు అలాగే సేమ్ లెవెల్ ఉంటుంది. మనం మిషన్ మూవ్ చేసుకుంటూ ఇటు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత డాట్స్ అయితే చెక్ చేయాలి. ఓకే my family, video కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.